ఇంకా ఆకలి అయితే అంటే ఇప్పుడు వచ్చింది తిప్పుకొని.
Hello friends, welcome back to my channel. చేనుకి అయితే పోతా ఉండాము. నేను, మా బావ, మా అత్త అయితే ఆరు గంటలకి పోయా పొనాళ్ళు వచ్చిండారు అనేసి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చేనులో బాగుంటుంది. వీడియో అయితే తీస్తూ ఉండాము.
చాలా జనం వచ్చినారు బాబా పొనూరులో.
అరే ఎనిమిది జనం
ఎనిమిది పర్కేట్లు చాలా ఉండవుతావా
పరకలు పిచ్చింది మీ అత్తకి నీకే. పరకలు ఎప్పుడు పరకలు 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 ఏం లేదు,
చూడు, ఇదంతా అవే కదా.
పరకల్లానే మునిగిపోతారా?
నిన్న అమ్మ పొది పరకలు కోసుకొచ్చా పదమూడు
ఎంత దుడ్లు వచ్చా
దుడ్లు మనకే సరిపోతున్నా పరకలు.
అడిగి కాబట్టి నుంచి ఒకటి వచ్చలే నన్ను బొట్లు పెట్టేది.
కాఫీ నేను వచ్చేదే లేదు ఒకటే అప్పుడు ఇంకా అప్పుడు జ్వరం కూడా వచ్చింది చూడు, గ్యాప్ ముందా ఆపచ్చు కదా.
అంతా పని వాళ్ళు అంతా వెళ్ళిపోయినారు, అమ్మ మాత్రం ఉంది.
ఉన్నాడు ఇంకా
పదా అమ్మ రాలేదా నీకు? నేను పోవాల్సి ఉండే వచ్చేస్తే ఇంక వాళ్ళ చేతిలో పంపిస్తే భోజనం పదకొండు గంటలకు తింటావు నువ్వు.
పన్నెండు మధ్యాహ్నానికి ఉంటుందా
చూడమ్మ, ఈ ఇంకా అంతా ఉంది. ఆ పక్క కోసి వెళ్ళిపోయింది. ఈ మునాలు పూర్తి వెళ్ళిపా ఒక ఈతాకి ఒక వరకు కోసిండారా.
ఈ బస్తీ అమ్ములు
మళ్ళీ ఇదంతా కోయల ఏడుదంతా ఏముంది, ఎంత చెత్త.
మధ్యాహ్నానికి ఎత్తుకోవచ్చు. కాఫీ ఉంది, ఆమెకు తాగండి. ముగ్గురే కదా అవుతుంది.
ఆయమ్మ వాళ్ళు ముగ్గురు వస్తారంట, వాళ్ళు ముగ్గురు వస్తారంట. అందుకే నువ్వే ఎత్తుకురాపమ్మా ఈ అన్న పోనీ నేను రాలేదంటే.
ఏం పార్వతక్క వస్తుందండి.
పార్వతమ్మ ఇంకొక రవణమ్మ టీయాకాయమ్మ వస్తాననిందా. టీయాకాయమ్మ రాకుండా రవణమ్మను కొడులు ఈడే వేసిపోయింది పార్వతమ్మ.
చెప్పుతుని వస్తుందంట,
ఆయన జత ఇంకా ఆయన ఇంటి పక్కన ఉందంట, ఆయన తోడుకొని వస్తానా ఆయన రాకుంటే అని. అయిపోతుందా, అయిపోయి వస్తుందా
చెప్పుతుంది టీఆకాయం వస్తుందంట
వస్తుందా? అట్లయితే వాళ్ళు ముగ్గురు అవుతారు.
ముగ్గురికి భోజనం పెట్టాలమ్మా అయితే.
వాళ్ళే ఎత్తుకొస్తారులే.
మధ్యాహ్నమా?
వచ్చింది వచ్చిందారమ్మా ఎప్ప మళ్ళీ ఎప్ప.
మధ్యాహ్నానికి ఎత్తుకొస్తారు కదమ్మా. అప్ప అంతా ఇవి పీకుతా ఉండే.
మా అత్త చేనులో పని చేస్తుంది కదా, ఊళ్ళో అయితే చెల్లింటి ఎనిమిది జనాలు అయితే వచ్చిండ్రి పొద్దున్నే కూలికి. ఇప్పుడైతే ముగ్గురు అయితే వస్తారంట. మేమైతే భోజనం చేసుకొచ్చినాము.
మా చేనులో మామిడి చెట్లు వేసినాము, అన్నీ చిన్న చిన్నవే. ఈసారి మామిడికాయలు చాలానే ఏడుస్తాయి. చేనులో ఉలువలు వేసింటాం కదా, అనపకాయలు వేసింటిమి. యాడో ఒకటి ఇచ్చిండ అంతే, చాలా ఇడిచిండలేదు.
అది
దీంట్లో సద్నోకేలే కదమ్మా,
దీంట్లో దోశలే ఏంటో దోశలు
అనప చెట్లే కనపడుతుంది.
చిన్నోళ్ళు పోయిరా.
తినే పంపు పది గంటలు అయిందే. భోజనం తిందు రాతయ్యా.
పొద్దుటింకా ఇప్పుడు వస్తాను తిప్పలాడుకోడు.
వీడియో ఇది.
దీన్ని ఏమంటారో మీరే చెప్పండి, నాకు తెలియదు. ఏమంటారు మా దీన్ని? కుసు అంట, కుసు.
ఏమంటారు? బార్లు బార్లు
బార్లు అంట మా ఏం చెప్తారు,
ఏమ్మా
బార్ల కోసం అంటారు.
బార్ల కుసు.
బార్లు.
తెలుస్తుందా బావ కోసేది?
బిల్డప్ అంతే. ఈ వీడియో అయితే ఎలా ఉందో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇట్లాంటి వీడియోస్ చూడాలంటే మా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కలో వచ్చే బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఇంతే ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.